ఎయేకో మునీ హృదబ్జాధివాస శివాంకం సమారుహ్య సత్పీఠకల్పం విరించాయ మంత్రోపదేశంచారనూతు శ్రియం మే ఆయన ఎయేకో మునీ హృదబ్జాధివాస ఎలా కూర్చున్నాడు శివుడుల్లో అంటే ఏ పరమపురుషుడు మునులు హృదయంలో మఠం వేసుకు కూర్చుంటాడో ఆ పరమపురుషుడు శివుని అంకంలో కూర్చుని ఆ మాట ఎంత అందంగాన్నారు ఒక మునీన హృదబ్జాధివాస శివాంకం సమారుహ్య సత్పీఠ కల్పం దాన్ని పీఠం చేసుకుని విరించాయ మంత్రోపదేశంచకార ప్రమోదైన సోయం తనోతు శ్రియమ్మే అని భుజంగ ప్రయాతంలో ఆదిశంకర భగవత్పాదల వారు ఇంత చక్కగా చూపించారు అలాగా శివుడి అంకము పీఠముగా చేసుకుని బ్రహ్మదేవుడికి ప్రణవార్థం ఉపదేశించినటువంటి గురుగుహుడు మాకు ఆనందముగా సంపదను విస్తరింపజేయుగాక అలాంటి వాడు సంపదను విస్తరింపజేయవచ్చుగా అదే అడుగుతారండి ఆయన్ని శ్రీయం అంటే స్త్రీ సంపదను విస్తరింపజేయుగాక అంటే సాహిస్తి రమృతాసత విచస్సామాని యజూంషి స్త్రీ అని పేరు ఆ వేదార్థమైనటువంటి పరతత్వాన్ని బోధించుగాక దాన్ని విస్తరింపజేయుగాక అని అర్థంలో భగవత్పాదులు వారు అంత చక్కగా చెప్పారు అది అయిపోయింది కదా బ్రహ్మదేవుడు బుద్ధి వచ్చింది క్షమించమన్నాడు తిరిగి సృష్టి చేసుకున్నాడు ఇక్కడ ఇది తరచుకుంటూ ఉంటే ఈనాడు దేవుడు ఎవరైనా కనబడతాడండి నాయన నువ్వు చతుర్ముఖ బ్రహ్మవి నేను షణ్ముఖ బ్రహ్మని అన్నాడు అక్కడ అందుకే నీ వంటి దైవమును నేనెందు కానరా భావించి చూడతరముగా అని బ్రహ్మపురి నిలయ గిరిజాతనయా సరిబాలురతో కైలాసగిరిని శుభాకృతితో ఆడగను వెరపు లేక ప్రణవార్థము తానను విధిని కోపగించి సరగున నవవీరులందొక కింకరుని గని ముమ్మారు సెలవిచ్చి తన షడక్షరీ మంత్రాన్ని మూడు మార్లు ఉపదేశించడం చేత కింకరుల్లో ఒకడు సృష్టిశక్తి పొందాడు సొరలు మురపురారులు విని మెచ్చగ వరుసగాను సృష్టిశక్తి నొసగిన నీ వంటి దైవమును షడానన నేనందు కానరా అంటారు చాగరాశివారు ఈ ఘట్టానంతటిని ఒక చరణంలో పెట్టారండి ఆయన అలా సుబ్రహ్మణ్యం గురుస్థానాన్ని మనం వింటున్నాం అది అయిన తర్వాత ఎందుకు ఏం చెప్పేవేంటి బ్రహ్మదేవుడికి అన్నాడు చెవులే చెప్పింది బయట చెప్తారా ఇక్కడ ఎందుకంటే గురువుగారు ఉపదేశించే ఏం చెప్పారంటే ఉత్ ఉత్సాహండి చెప్పకూడదు ఉపదేశం అంటేనే రహస్యం మంత్రం అంటే రహస్యము అని అర్థం ఇక్కడ రహస్యముగా జపించేది రహస్య స్వరూపము అంతే ఎంత రహస్యమైతే మంత్రాలకు అంత శక్తి అందుకే బయటకు చదివే దానికంటే ఉపాంసము మంచిది ఉపాంసము కంటే మానసముకు మంచిది అని చెప్పారు ఏంటంటే ఎంత అయితే మంత్రానికి అంత శక్తి మంత్రం అంటేనే రహస్యం అది మనన వస్తువే తప్ప పఠన వస్తువు కాదు కదా మననార్థం అన్నారే తప్ప పఠనార్థం అనేదిగా అని మననీయమైనటువంటిది గురువు చెవిలో చెప్పాడు రహస్యం అది నువ్వు అడిగితే చెప్పేస్తారా అని అడిగడా అయితే ఓ నేను నేను చెప్తావా అంటే అలాగైతే చెప్తాను అని అడిగడా ఎత్తుకున్నట్టండి కుమారస్వామి ఎత్తుకుని అడిగేట్టు ఇక్కడ అని అడిగితే అయితే ఉపదేశించంటే ఇక్కడ ఉన్న సుబ్రహ్మ ఇటు తిరిగి కుడివైపు వచ్చి కుడిచివుల చెప్పాడు శివుడికి రహస్యాన్ని బోధించాడయ్యా అన్నారు ఇక్కడ యో వై స్కందృష్శంభో సత్యం జ్ఞానం బ్రహ్మాద్వైతం ఓంకారార్థం ప్రాహస్మేథం సుబ్రహ్మణ్యోం సుబ్రహ్మణ్యోం ఏ స్కందుడు శివుని చేత అడుగబడి ఆయనకు ఓంకారార్థాన్ని చెప్పాడు ఆ సుబ్రహ్మణ్యం నమస్కారం ఉంది సుబ్రహ్మణ్యోం ఓం అంటాం మనం ఇక్కడ సుబ్రహ్మణ్య ఓం ఓంకార యొక్క పూర్ణత్వం ఆరో భూమికలోకి వెళ్ళిపోయింది కనుక ఇది దివ్యమైనటువంటి గురుతత్వం చెప్తున్నది శివునికి గుర గురువైన వాడు ఈ విషయాన్ని చెప్తూ పరమాచార్యుల వారు ఒక మాట అన్నారు చంద్రశేఖర్ నరసస్యం వారు ఋగ్వేదంలో ఒక మంత్రాన్ని ఉటంఘించారు పుత్రుడికి నమస్కరిస్తున్న తండ్రి అని శివుడికి చెప్పారు ఇక్కడ ఏ సమయంలో అంటే ఇది గురువు అయిపోయాడు పుత్రాదిచ్చేది పరాజయం అండి దీనికి సంబంధించిన పురాణ కథ ఉన్నది ఒకప్పుడు భృగు మహర్షి పెద్ద తపస్సు చేస్తాడు భృగు మహర్షి అనగానే మళ్ళీ కాలెత్తి విష్ణు హృదయం తన్నాడు ఆ భృగువే కాదు భృగువులు ఎందరో ఉంటారు కశ్యప భృగు విశ్వామిత్ర ఇత్యాదులన్నీ ఒక ఋషి పేర్లే అనడానికి లేదు తద్గోత్ర సంభవులైన వాళ్ళకు కూడా వర్తిస్తుంటాయి ఏ భృగువా అని మళ్ళీ వెతకద్దు ఆ భృగుని తీసుకుని ఈ భృగు కలపకండి పెద్దానికి చాలా తేడాలు ఉంటాయి ఉదాహరణకి లక్ష్మీజనకుడైన భృగు ప్రజాపతి వేరు భృగు మహర్షి వేరు ఇవన్నీ తెలియక కన్ఫ్యూజన్ అయిపోతూ ఉంటారు సరే ఇప్పుడు కూడా ఈ విధంగా భృగువు ఈ భృగు ఒక తపస్సు చేశాడు ఇతను ఏంటంటే కైవల్యాన్ని శరీర సహ శరీరంతో సహా ప్రవేశింపజేయాలి అనుకున్నాడు అది దానికి తపస్సు కూర్చున్నాడైనా నా తపస్సుకు ఎవరికి ఎవరు భంగం కలిగిస్తారో వాళ్ళకున్న జ్ఞానం పోవుగాక అని అని కండిషన్ పెట్టి తపస్సు చేశాడు ఇక్కడ ఎవడండి ముందుకెళ్తాడు కండిషన్ పెట్టుకుంటే ఆఖరి వరం ఇస్తానని వెళ్ళినా తపస్సుకు భంగమేగా అప్పుడు ఇచ్చిన జ్ఞానం పోతుంది ఇలాంటి సమయంలో ఎవరు చేయగలయా అంటే అందరు శివుడిని ప్రార్థించారు ప్రమాదాలు ఇస్తే ఆయన దగ్గరికి వెళ్తారు విషం వచ్చినా ఆయన దగ్గరికి లేరుగా పరమేశ్వరుడు వచ్చి భృగు మహర్షికి నాయనా అన్నాడు వెంటనే నీకేం కావాలి కవిలి నీకు కావాలి బ్రహ్మజ్ఞానం లేనిది రాదు అది నువ్వు సాధన చేయని చెప్తూ ఉపదేశిస్తూ ఆయన చేయగానే నన్ను క్షమించు నా తపస్సుని వాళ్ళ భంగమయ్యింది కలగా నీకున్న బ్రహ్మజ్ఞానం పొందినాడు ఇది శివునికి ఆ దోషం నేను పెట్టిన షరత్ వల్ల ఏర్పడింది కనుక నన్ను క్షమించు అన్నాడు సరేలే అది నేను చూసుకుంటాను మా అబ్బాయి ద్వారా జ్ఞానం పొందుతాను పోయిన బ్రహ్మజ్ఞానం తెలియజేస్తున్నాను అది కథకు మూలము అని చెప్తారంటే శివుడికి బ్రహ్మజ్ఞానం లేక సుబ్రహ్మణి బ్రహ్మజ్ఞానం ఇచ్చాడా కథ నమ్మిన వారికి ఇది బాధ లేదు కానీ కథ పక్కన పెట్టి తన పుత్రుడు చెప్పేది తాను గ్రహించినప్పుడు కూడా శిష్యస్థానంలో తానున్నాడు అది తెలుసుకోవాల్సింది ఇక్కడ ప్రణవ ఆయనే తన తత్వం తానే విన్నాడు కనుకనే శివునికి కూడా గురువయ్యాడు అందుకే తండ్రికి కూడా గురువైన తనయుడు సుబ్రహ్మణ్య స్వామి గనుక ఆయన మించిన గురుతత్వం ఏముంటుంది అందుకే జగద్గురవేన మహా అనే నామం దగ్గర ఈ గురుతత్వం అంతా చెప్పబడుతుందండి అటువంటి గురు స్వరూపాన్ని మనం నమస్కరించుకోవాలి గురువు చెప్పే స్వరూపం గుహస్వరూపం గుహుడే తాను గురుడే తాను ఇంకేమున్నది ఇక్కడ కానీ కథకి ఇంత అందమైనటువంటి వృత్తాంతాన్ని ప్రమాణంతో సహా మనకు చూపిస్తున్నారు దానికి రెండు ప్రమాణాలు ఇప్పుడే మనం ఒకటి స్కంద వేదపాదస్త ఇంకోటి భుజంగ ప్రయాతంలోది మనం గ్రహించాం ఇక్కడ అందుకే యో వై స్కంద పృష్టస్యం బోహ సత్యం జ్ఞానం బ్రహ్మాద్వైతం ఓంకారార్థం ప్రాహస్మేత్తం సుబ్రహ్మణ్యోం సుబ్రహ్మణ్యోం అని చెప్పడంలో ఇంత విశేషమైనది అలాగే ఆరవది అంటే తురియాతి తత్వం సామాన్యమైనది కాదు అటువంటి ఆ భూమికి చెందినటువంటి పరతత్వాన్ని బోధించాడు సుబ్రహ్మణ్యుడు అని అర్థం ఇది శివుడు చేసిన ఒక ముచ్చడు తప్ప శివుడు తగ్గిపోయాడని మళ్ళీ అనుకోవద్దు ఆ మాటకు వస్తే ఇక్కడ ఒక రహస్యం మళ్ళీ మనకు సంబంధమైన నామాలు వస్తాయి జయినే నమ జితేంద్రియా యనమ జైత్రాయ నమ జరామరణ వర్జిత జ్యోతిర్మయాయ నమ జయినే నమ ఎంత చెప్పినట్టు జయలక్షణం కలిగినటువంటి వాడు జితేంద్రియుడు ఇంద్రియ జయం కలిగిన వాడు సుబ్రహ్మణ్యుడు మహాయోగి మహాతపస్వి తపస్సు జ్ఞానం యోగం ఇవన్నీటి స్వరూపమే సుబ్రహ్మణ్యుడు అందుకని జితేంద్రియ అనేది యోగ లక్షణం అది కలిగిన వాడు జైత్రాయ నమ జైత్ర అనే శబ్దము ఒక మంచి జయశీలుడైన వాడు శత్రు సంహారం కోసం బయలుదేరి చేసిన దండాయాత్ర ఆ దండయాత్రలో విజయం సాధించినప్పుడు దాన్ని జైత్రా అని శబ్దం వాడతారండి ఇక్కడ అందుకే ఆయన జైత్రాయనమహ అంటే సమూహముపై సమూహముతో దాడి చేసి జయం కలిగి జయం సాధించేవాడు జైత్రాయనమహ మళ్ళీ మనకు సేనాని చేస్తున్న చేస్తున్న సంహార గాథలన్నీ తెలియాలి